హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి తాటి నుంజల పాయసం అండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి ఇలా చేసుకున్నామంటే పిల్లలు కూడా ఆహా అనాల్సిందే, మళ్ళీ మళ్ళీ వేయించుకొని మరీ తింటారు. సో చూసారు కదా, చాలా టేస్ట్ బాగుంటుంది. లేట్ ఎందుకు, ప్రాసెస్లో వెళ్దాం. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఒక రెండు కప్పుల పాలు వేసుకోండి. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. వార్ ఒక రెండు కప్పులు అంటే అర లీటర్ పాలు. సో ఇక్కడ నేను టూ ఫార్టీ ఎంఎల్ది రెండు కప్పులు వేస్తున్నాను. అర లీటర్ పాలు వేసుకోండి. అలాగే బాగా మరగనివ్వాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలు మనకి బాగా మరిగితే టేస్ట్ బాగుంటుంది. అలాగే బర్రె పాలు వేసుకోండి, ప్యాకెట్ పాల కన్నా టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కగా బాగా కలుపుకోండి ఒకసారి. ఇందులోనే యాలకులు వేసుకోండి, ఒక మూడు దంచి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్ పాల పొడి వేసుకోండి. ఈ పాల పొడి వేయడం వలన పాయసం అనేది చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఒకసారి ఇలా చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చక్కగా ఒకసారి మొత్తం పాలపొడి మొత్తం బాగా కలుపుకోండి. బాగా మొత్తం కరిగిపోవాలండి. సో చక్కగా బాగా క కరిగిన తర్వాత ఈ పాల మిశ్రమాన్ని బాగా మరుగుతాయి కదా మనకి, బాగా మరిగిన తర్వాత ఇప్పుడు చక్కెర వేసుకోవాలి. సో మొత్తం బాగా కలిసిపోయిందండి. అలాగే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పంచదార వేసుకోండి, సరిపోతుంది. ఒకవేళ చాలకపోతే కొంచెం ఎక్కువైనా వేసుకోండి, పర్లేదు. చక్కగా మొత్తం బాగా కలుపుకోండి. సో చక్కెర మొత్తం బాగా కరిపోయి కరిగిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక బౌల్లోకి వేసుకోండి. ఎందుకంటే మనకు పాలు అనేవి బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాతే మనం తాటి నుంజలు అనేవి వేసుకోవాలి. సో లేదంటే ఆ హీట్కి అనేది నుంజలు బాగా మెల్ట్ అయిపోతాయి. సో చక్కగా ఒక బౌల్లో వేసుకొని పాలు చల్లారేలోపు మనం తాటి నుంజలని ఇలా ఒక ఐదు తీసుకొని పైన పాటు తొక్క మొత్తం తీసేసుకోండి. చక్కగా మనకి ఈజీగా వచ్చేస్తుంది నుంజలు తొక్క అనేది. చూసారు కదా, మొత్తం ఇలా నీట్గా తీసేసుకోండి. తీసేసుకొని సన్న పీసెస్గా కట్ చేసుకోండి. వీలైతే మీకు ఎంత సన్నగా కుదిరితే అంత సన్నగా కట్ చేసుకోండి ఈ నుంజలని, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, అన్నీ ఒక విధంగా స్లైసెస్లో బాగా సన్నగా కట్ చేసుకోండి. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఎండాకాలం కదండి, మనకి ఎండాకాలంలో తాటి నుంజలని చాలా ఎక్కువగా వస్తుంటాయి. ఇలా కనుక చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే చాలా బాగా తింటారు. ఇలా మొత్తం సన్నగా కట్ చేసుకొని మనం ఈలోపు పాలు చల్లారే కదా, ఆ చల్లారిన పాలల్లో ఇలా తాటి నుంజలు వేసేసుకోండి సన్నగా కట్ చేసుకొని. అలాగే జీడిపప్పు బాదం సన్నగా కట్ చేసి వేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. సో ఇంతే అండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇంకా పిస్తా పప్పు ఇవి కూడా వేసుకోవచ్చు. సో నేనైతే వేయట్లేదు, మీకు కావాలంటే వేసేసుకోండి. చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చండి తాటి నుంజల పాయసం. ఎక్కువ శ్రమ పడకుండానే మనకి ఈ ఎండాకాలంలో తాటి నుంజలు చాలా బాగా వస్తాయి కాబట్టి సో ఇలా చేసుకొని తినండి.